హలో అండి, welcome back to my channel Saishasri vlogs. ఏంటి ఇదంతా చూపిస్తుంది ఇవన్నీ అని అనుకుంటున్నారా? రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే లాస్ట్ సండే అయితే అనకాపల్లి వెళ్ళామండి. ఇక్కడ అనకాపల్లిలోనైతే ప్రెసెంట్ ఆషాఢ మాసం బోనాలు సంబరాలు అయితే జరుగుతున్నాయండి. మేమైతే మొత్తం మా ఫ్యామిలీ ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్లా అలా అక్కడ అందరూ వెళ్ళి అక్కడే వండుకొని తినేసి ఈవినింగ్ వరకు అక్కడే అన్నీ పరసు జాతర అన్నీ చూసుకొని వచ్చామండి. సో మా జాతర ఎలా అయిందో అనేది ఈరోజు ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా అందరూ తప్పకుండా ఈ వీడియోని అయితే ప్లీజ్ వాచ్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని అయితే మర్చిపోకుండా సపోర్ట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఇంటి దగ్గర నుంచే కొంచెం పప్పు అన్నం అలాగే ఇలాగా మాకైతే ఇక్కడ మేము మైదాపిండి బెల్లంతో అట్లయితే వేస్తామండి. అలాగే మైదాపిండి పొంగుబూర్లు అంటారు, అంటే లోపల పూర్ణం ఏమి ఉండదన్నమాట. అవన్నీ ఇంటి దగ్గర నుంచి ఇలా చేసుకొని తీసుకొచ్చామండి. అన్నం పప్పు ఇలాగ మైదాపిండి అట్టు అన్నీని. ఫస్ట్ అయితే ఇక్కడ అమ్మవారికి అయితే మటుకు ముందు ఉపారం పెట్టేసి తర్వాత ఈ కోళ్ళు అయితే మొత్తం మేమైతే ఐదు కోళ్ళని మొక్కామండి. మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కోళ్ళకైతే ముందు పసుపు కుంకుమ అన్నీ ఇలాగా కాళ్ళకి పసుపు అన్నీ రాసి అమ్మవారికి చూపిస్తాం కదండి, ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ జరుగుతుంది. కోళ్ళకైతే ఫుల్గా స్నానం అయితే చేయించేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇలాగ అన్నం పప్పు కూర, తెలగపిండి కూర నూకాలమ్మ తల్లికి చాలా ఇష్టం అంటారు కదా, మనం కొత్త అమావాస్య టైంలో పెడతాం కదా, అలా అన్నీ పెట్టామండి. ఇది చూస్తున్నారా, ఈ గోపురం అయితే బ్యాక్ సైడ్ ఎంట్రీ అండి. ఈ చూస్తున్నారు కదా, ఈ సింహం అయితే నాకు తెలిసి ఇది ఊరేగింపు టైంలో యూస్ చేస్తున్నట్టున్నారు. కింద అయితే దానికి వీల్స్ అయితే ఉన్నాయి. మేమైతే అరౌండ్ టెన్ థర్టీకి అమ్మవారి దర్శనం కోసం అయితే వెళ్ళామండి. ఫ్రీ దర్శనం ఏంటి, టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఏంటి, అంతా చాలా రష్ ఉందండి. ప్రజెంట్ ఆషాఢ మాసం, చాలామంది ఆషాఢ మాసంలో కూడా అమ్మవారిని ఎక్కువగా దర్శించుకుంటారు కదా. అండ్ అలాగే సండే ఒకటి, ఆషాఢ మాసం సండే, ఈ రెండు కదా చాలా రష్ ఉందండి. అసలు ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు టెంపుల్ అయితే ఖాళీ లేదు. మేము ఆల్మోస్ట్ సిక్స్ వరకు అక్కడ టెంపుల్లోనే ఉన్నాము. చూస్తున్నారు కదా, మాకైతే అక్కడ కొంచెం పంతులు తెలిసిన వాళ్ళు ఉన్నారండి మా హస్బెండ్కి. అలాగా మేమైతే దర్శనం చేసుకొని అమ్మవారిని చూస్తున్నారు కదా. యాక్చువల్లీ మనకి మెయిన్ విగ్రహం కాదండి, almost one and half year two years నుంచి నూకాలమ్మ తల్లి దర్శనం, మెయిన్ గర్భగుడి దర్శనం అయితే ఇవ్వట్లేదు. బయట అయితే ఇలా చిన్న విగ్రహం పెట్టి అక్కడే పూజలు. ఇది బయటకు వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఉంటుంది కదండి, మన ఆడవాళ్ళు ఎక్కడ చెప్పులు బొమ్మలు కనిపించాయంటే ముందు ఫస్ట్ వెళ్ళిపోతాం, ఏం ఐటెం కొనేద్దామా అని. పిల్లల బొమ్మల సామాన్లు కూడా చాలా ఉన్నాయండి. మా వాడైతే మంచి పండగ చేసుకున్నాడు వాళ్ళ డాడీని పట్టుకొని. బాగుంది. బయటికి రాగానే అటు ఇటు ఇలా బొమ్మలు, ఇక్కడ చెక్క బొమ్మలు కూడా ఉన్నాయండి. నేనైతే సీతారాములది చెక్క బొమ్మ అయితే తీసుకున్నాను. మేము దర్శనంకి వెళ్ళొచ్చేలోపు మా అమ్మ వాళ్ళు అయితే అత్తలు, అమ్మ వాళ్ళు, వదినలు అందరూ కలిపి పిన్నులు. ఇక్కడైతే రైస్ ఒక పక్క, అలాగే రసం. పెద్దగా మెనూ అయితే పెట్టుకోలేదండి మేము. చూస్తున్నారు కదా, ఇది నాటుకోడి కొయ్యడం అన్నీ అయిపోయింది. ఆల్మోస్ట్ కుకింగ్ ప్రాసెస్ దగ్గరలో ఉంది, అది అయిపోతుంది. ఫస్ట్ మెనూ ఏంటంటే నాటుకోడి నాటుకోడి కూర, దానికి ఏమో చిల్లుగారి అంటారు కదా, నాటుకోడి కూర, గారెలు. అరౌండ్ మేము ట్వెల్వ్ థర్టీ టైంకి అయితే ఇది తినేసామండి ఫస్ట్. ఈలోగా గొర్రెపోతునైతే మొక్కేయడం, అదేమో కటింగ్ అన్నీ తీసుకెళ్లే లోపు ఈలోగా ఇదైతే తింటాం కదా, పిల్లలకు కూడా అంత త్వరగా ఆకలి అని అనరు కదా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పక్క గారెలు అవుతున్నాయి, ఇంకో పక్క అయితే నాటుకోడి అయితే ఉడికిపోయిందండి. ఇక్కడ మా మమ్మీ అయితే అందరికీ ముందు ప్లేట్లో వేసేస్తున్నారు. ఏంటి కొబ్బరి చిప్ప అని చూస్తున్నారా అంటే కొంచెం పుంజు మాంసం, పెట్ట మాంసం రెండు కలిపే ఉన్నాయండి. అది ఏంటంటే కొబ్బరి చిప్ప వేస్తే త్వరగా ఉడుకుతుంది అని అంటారు. ఇది ఒక టిప్, తెలియకపోతే చూడండి, ట్రై చేయండి. అలాగే ఇక్కడ వంటలన్నీ అవుతుంటే మా పక్కన ఎవరో పండగ చేస్తున్నారండి. ఇలాగ వేషాలతో వీళ్ళందరినీ అయితే బుక్ చేసుకున్నారు, చాలా బాగా వేశారు. ఆ వీడియో అయితే నేను మిస్ అయిపోయాను, అందుకనే జస్ట్ వీళ్ళని ఒక్క వీడియో అయితే ఇలా తీస్తున్నాను. బాగా చేశారండి ఆషాఢం సంబరాలు. ఫస్ట్ టైం మేము ఆషాఢ మాసంలో ఎలా చూడటం. చెప్పాను కదా గొర్రెపోతుని మొక్కడం అది అయిందని, దాన్ని కటింగ్ దగ్గర అయితే ఇక్కడ ఈ ప్రాసెస్ అయితే అవుతుంది. అండ్ అలాగే అది కుకింగ్ కూడా అయిపోయింది. మేము జస్ట్ ఇలా కుకింగ్ చేసుకొని అయితే ఎంజాయ్ చేసామండి.